Telangana రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నటువంటి బట్టి విక్రమార్క ఛాంబర్ ముందు కాంట్రాక్టర్సు 100 మందికి పైగా నిలబడి ఆందోళన చేశారు. ఎట్లాంటి ఆందోళన అంటే, మాకు ఆ విజువల్స్ అయిగోండి చూడండి, మాకు బిల్లుల చెల్లింపుల కోసం 20% కమిషన్ డిమాండ్ చేస్తున్నారు పేషీలో, లేక బట్టి విక్రమార్క మనుషులుగా చెప్పబడుతున్నటువంటి వారు 20% కమిషన్ కడితేనే మేము బిల్లులు ఇస్తామని చెప్పని మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి వాళ్ళు ఆందోళన చేయటం అనేటువంటిది Telangana రాష్ట్రంలో లేదా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేదా ఇప్పుడు Telangana రాష్ట్రంలో ఇట్లాంటి సంఘటన జరగటం అనేటువంటిది ఇంతవరకు ఎప్పుడు ఎక్కడా చూడలేదు.
Yeah.
బయట ఎక్కడన్నా ధర్నాలు జరిగి ఉంటాయేమో, జిల్లాల్లోనో లేకపోతే ధర్నా చౌకుల్లోనో అన్యాయం జరుగుతుందని.
Yeah, secretary. Yeah,
పేషీకి వచ్చి సెక్రటేరియట్లో డిప్యూటీ సీఎం పేషీకి వచ్చి ఆ ఫైనాన్స్ మినిస్టర్ కార్యాలయం ముందు నిలబడి మాకు అన్యాయం జరుగుతుంది, మా బిల్లులు చెల్లించండి, మేము కమిషన్లు కట్టుకోలేము, మమ్మల్ని వేధించబాకండి, మాకు అన్యాయం చేయబాకండి అని చెప్పి ఆందోళన చేశారు అని అంటే నిజంగా అసలు Telangana ఆర్థిక శాఖలో ఏం జరుగుతుందనేటువంటిది ఇప్పుడు చాలా పెద్ద డిబేటబుల్ అంశం అయింది.
secretary
అది మనం విజువల్స్లో చూస్తున్నాం, అది కనపడుతూ ఉన్నటువంటి దృశ్యం అది. మరి అట్లాంటిది నిజంగా ఏంది అసలు అది అంటే, పోలీసులు కూడా చూడండి, పాపం వాళ్ళందరూ వచ్చినటువంటి వాళ్ళు కాంట్రాక్టర్లు, వాళ్ళందరూ ఆశ్చర్యపోయి చూస్తూ ఉన్నారు. ఇది ఒక 200 మంది విజిటర్స్ టైం అని ఉంటుంది కదా, ఎక్కడెక్కడో జిల్లాల నుంచి కాంట్రాక్టర్లు అందరూ కూడా వచ్చి ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో కలిసి వాళ్ళు తమ ఆవేదన వ్యక్తం చేసుకుందామని వచ్చారట. వచ్చిన తర్వాత అక్కడికి పోయిన తర్వాత వాళ్ళు ఎవరిని పట్టించుకోకపోవటం కాకుండా, మీరు డబ్బులు చెల్లించకపోతే మీకు బిల్లులు ఎలా వస్తాయి, రావు, ఏం చేసుకుంటారో చేసుకోండి అనే విధంగా కొంతమంది మాట్లాడటంతో వాళ్ళు డైరెక్ట్గా మినిస్టర్ గారి పేషీ ముందుకు వెళ్ళి మినిస్టర్ గారి పేషీ ముందు ఆ విధమైనటువంటి ఆక్రందనని ఆవేదనని వ్యక్తం చేశారంటే నిజంగా ఇది సిగ్గుపడాల్సినటువంటి అంశం, బాధపడాల్సినటువంటి అంశం.
అక్కడ నిరసన తెలియజేసి యా
నిజంగా మంత్రి గారు ఇప్పుడు తక్షణం ముందు వాళ్ళతో మాట్లాడాలి, చర్చలు జరపాలి, ఏం జరిగిందో తెలుసుకోవాలి. ఆయన పేషీలో ఉన్నటువంటి వ్యక్తులా లేక బయట ప్రైవేటు వ్యక్తులా ఈ రకంగా వాళ్ళని వేధిస్తుంది, వెంటాడుతుంది, వాళ్ళని డబ్బులు డిమాండ్ చేస్తుందో తెలుసుకొని ఆయన యాక్షన్ తీసుకోవాలి. ఆయన యాక్షన్ తీసుకోకపోతే, ఆయన గనక వాళ్ళతో సంప్రదింపులు చర్చలు జరగకపోతే మరి ఆయన యొక్క ప్రమేయం మీద కూడా అనుమానాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆయన మీదకే ఈ విమర్శలు మొత్తం వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆయన పేరు చెప్పే ఇటువంటి బెదిరింపులకు పాల్పడుతున్నారు కావున, ఆయన పేరు చెప్పే ఈ రకమైనటువంటి కమిషన్లు వసూలు చేస్తున్నారు కావున, ఆయన పేరు చెప్పే ఈ రకమైనటువంటి అక్రమాలకు పాల్పడుతున్నారు. కావున ఆయన వీటి మీద దృష్టి పెట్టాల్సినటువంటి బాధ్యత ఒక డిప్యూటీ సీఎంగా, ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నటువంటి ఒక సీనియర్ పొలిటీషియన్ అయినటువంటి బట్టి విక్రమార్క గారికి ఉంది. మరి ఆయన ఏం చేస్తారు అనేది ఇప్పుడు వేచి చూడాలి. నిజంగా వాళ్ళందరూ వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళతోటి మన పర్సన్ ఇంటరాక్ట్ అయినప్పుడు, ఏమండి మేము మీడియాకు బయటలు ఇవ్వలేము, కానీ మా బాధలు చెప్తామండి, మేము 50 లక్షల రూపాయలు వర్క్ చేశానండి, నా ఇంట్లో నా భార్యకి ఉన్నటువంటి బంగారాన్ని తాకట్టు పెట్టి 3 రూపాయల వడ్డీకి తీసుకొచ్చి వర్క్ చేసామండి, ఇప్పుడు సంవత్సరం 4 నెలలు అయిపోయింది, ఈ సంవత్సరం 4 నెలలుగా నేను వడ్డీలు కట్టలేకపోతున్నాను, వాళ్ళు ఏమన్నా ఆక్షన్ వేస్తాము అవన్నీ తీసేసుకుంటా ఉంటున్నారు, నా పరిస్థితి చూస్తేనేమన్నా బిల్లు వెళ్తే 20% కమిషన్ అడుగుతున్నారండి, వాళ్ళు మళ్ళీ ఖర్చులకి ఇంకో 2 లక్షలు అడుగుతున్నారండి.
యా, కమిషన్
అంటే 10 లక్షల రూపాయలు సుమారుగానే లంచం ఇస్తే, ఆ లంచం ఇవ్వటానికి 10 లక్షలు కూడా నా దగ్గర డబ్బులు లేవండి, మరి ఆ 10 లక్షలు ఇస్తే నాకు ఆ బిల్స్ రిలీజ్ చేయిస్తామంటున్నారు, మరి ఆ బిల్స్ రిలీజ్ చేయించుకోవాలంటే 10 లక్షలు కట్టాలంటే ఎక్కడ తెచ్చి కట్టమంటారు? ఉన్నాయి ఏమన్నా బంగారం ఇంట్లో ఉన్నటువంటి ఆస్తులు తాకట్టు పెట్టి ఆ రోడ్లు ఏదో వేసాము, ఏదో 10 రూపాయలు మిగులుతాయి, 2 రూపాయలు మిగులుతాయి అనేటువంటి దీంతో ఆశతో వేస్తే ఈ రకమైనటువంటి పరిస్థితులు ఉత్పన్నం అవటం ఏంటండి?
ఆశ. యా,
ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? మా బాధలు ఎవరంటారు? వాళ్ళ ఆవేదన అది నిజంగా అది చాలా బాధాకరమైన అంశం.
సిగ్గుపడాల్సింది, సిగ్గుపడాలండి
అంటే ఎంత వాళ్ళ ఆక్రందన. ఇప్పుడు ఆ 10 లక్షలు కడితే ఇంకేం వస్తుంది అతనికి?
ఇంకేం మిగులుద్దండి?
ఏం వస్తుంది అంటే అసలు ముందు ఆ వచ్చిన 10 లక్షలు కట్టేసి, అంతకుముందు మరి కమిషన్లు ఇచ్చేసి, మళ్ళీ రోడ్లు వేసేసి, మళ్ళీ డబ్బులు తెచ్చిపెట్టి, మళ్ళీ ఇంట్రెస్ట్లు కట్టి ఇంకేముంటుంది అతనికి? అలాగే 40 లక్షలు, 50 లక్షలు, కోటి రూపాయలు, 2 కోట్లు ఉన్న కాంట్రాక్టర్లు మొత్తం వచ్చి బట్టి విక్రమార్క గారి పేషీ ముందు నిజంగా అటువంటి ఆవేదన వ్యక్తం చేశారంటే నిజంగా బాధాకరమైనటువంటి అంశం, నిజంగా బాధాకరమైనటువంటి అంశం. మరి ఇప్పుడు వాళ్ళకి అంటే వాళ్ళ నాకెవరో వాళ్ళు చెప్పినటువంటి అంశం, అందులో మరి ఎవరు ఉన్నారో ఎవరు లేదో నాకు తెలియదు, కానీ నిజంగా వాళ్ళ ఆ పేషీలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే వాళ్ళ పేర్లు కూడా నాకు వచ్చినాయి, వాళ్ళ పేర్లు కూడా నా దగ్గర సమాచారం ఉంది. కాకపోతే ఈ ఇందుట్లో ఉన్నటువంటి వాళ్ళ పేర్ల విషయంలో ఇందులో ఎవరు ఈ రకమైనటువంటి ఆగడాలకి, అరాచకాలకి, అక్రమాలకి వాళ్ళు చేశారనేటువంటిది పర్ఫెక్ట్గా తెలుసుకొని దాని మీద చెప్పడం కోసం వెయిట్ చేస్తున్నాను.
యా,
ఆ పేర్లు కొంచెం క్లారిటీ రావాల్సినటువంటి ఉంది, ఎందుకంటే సమగ్రంగా తెలుసుకోకుండా ఆ పేర్లు చెప్తే బాగుండదు అనేటువంటి ఉద్దేశంతో మాత్రం ఆగుతున్నాను.
మళ్ళా
కానీ దుర్మార్గం, మీరు నిజంగా ఒక పేషీలోనో లేకపోతే ఒక ఫైనాన్స్ మినిస్ట్రీలో ఆ పేషీలో లేదా ఫైనాన్స్ మినిస్ట్రీలుగా ఉంటూ మంత్రిగా అంత బాధ్యతలు ఉంటూ మరి ఇట్లాంటి పరిస్థితులు వచ్చినాయి అంటే నిజంగా అది నిజంగా ఒక ముఖ్యమంత్రి రేసులో బట్టి విక్రమార్క గారు ఉన్నారు.
యా, నో,
ఒకప్పుడు ఆయన పేరు ప్రధానంగా వినిపించింది. మరి ఆయన పేరు వినిపించిన తర్వాత ఆయన డిప్యూటీ సీఎం ఫైనాన్స్ ఇచ్చారు. మరి ఆయన ఎంత బాధ్యతగా చేసుకోవాల్సినటువంటి అంశం. మరి భవిష్యత్తులో ఫ్యూచర్ రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు ఎటువంటి అవకాశాలు వస్తాయో తెలియదు. మరి అట్లాంటి వ్యక్తి ఆ రకమైనటువంటి ఈ ఎలిగేషన్స్ రావటం ఏంటి, ఈ ఆరోపణలు రావటం ఏంటి, ఆ పేషీలు ఎంత అవినీతి అక్రమాలు ఏంటి, ఆ ప్రజా వేదిక ప్రజాభావం దాంట్లో అక్కడ కూడా అటువంటి పరిస్థితులు ఉన్నాయంటే నిజంగా అసలు ఏం జరుగుతుంది? కాంట్రాక్టర్లు ఎమ్మెల్సీ సీటు ఓడిపోయిందంటే ఓడిపోక ఏం చేస్తుంది? ఇట్లాంటి సంఘటనలు జరుగుతూ ఉంటే, ఈ రకమైనటువంటి వేధింపులు జరుగుతూ ఉంటే, ఈ రకమైనటువంటి అరాచకాలు జరుగుతూ ఉంటే ఎమ్మెల్సీ సీట్ ఏంది? ఇప్పుడు ఎన్నికలు పెట్టమనండి, ఏం జరుగుతుందో ప్రజలు చూపిస్తారు. నిజంగా జాగ్రత్త పడాల్సినటువంటి అంశం, నిజంగా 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 జాగ్రత్త పడాల్సినటువంటి సమయం, సందర్భం.
తీవ్ర వ్యతిరేకత.
ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అంటే మంత్రులు గగ్గోలు పెడుతున్నారు, ఆఫీసర్లు గగ్గోలు పెడుతున్నారు, పార్టీ నాయకులు గగ్గోలు పెడుతున్నారు, ఆక్రందనలు వ్యక్తం చేస్తున్నారంటే నిజంగా అసలు ఏం జరుగుతుంది? ఏంటి అసలు ఇది? కాంట్రాక్టర్లు వచ్చి అక్కడ ధర్నాలు చేయటం ఏంటండి? నిరసన తెలియజేయటం ఏంటండి? ఏంటి అసలు అది?
మరి దీనిపైన మరి మీనాక్షి నటరాజన్ గారు ఏమన్నా స్పందించే అవకాశం?
మరి మీనాక్షి నటరాజన్ గారు కావచ్చు, లేదా రాహుల్ గాంధీ గారు కావచ్చు, వాళ్ళు ఎవరో ఒకరు దీంట్లోకి రంగంలో దిగాల్సిందే. ఏందండి అసలు నిజం తప్పండి అది. పాపం వాళ్ళందరూ చిన్న చిన్న వాళ్ళు, చిన్న చిన్న కాంట్రాక్టర్లు, ఎంతో వాళ్ళు ఏదో కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం, లేకపోతే అక్కడ డెవలప్మెంట్ ఏదో వర్కులు చేయాలనే ఉద్దేశంతో ఏదో ప్రయత్నం చేసుకుంటారు.
ఎస్,
ఎక్కడన్నా ఏదన్నా ఉంటే ఏదో 1%, 2% లేకపోతే 3% ఉండిద్ది.
అవన్నీ కామన్ సార్, అవన్నీ ఇచ్చుకున్న తర్వాతే.
ఇదేంది ఈ పర్సంటేజ్ లేనిది?
యా, అవన్నీ
అక్కడనే కాదండి, అక్కడనే కాదు, నిజంగా ఎంఏఎన్ఈడిలో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అర్బన్ డెవలప్మెంట్ మినిస్ట్రీలో దాంట్లో అది ముఖ్యమంత్రి గారి కింద ఉంది. ఆ పేషీకి సంబంధించినటువంటి దాంట్లో ఆ డిపార్ట్మెంట్లో ల్యాండ్ కన్వర్షన్స్ డబ్బులు, ఎస్ఎఫ్టీకి పర్మిషన్ డబ్బులు, లేఅవుట్ డబ్బులు, ఆ డబ్బులు కూడా ఒక రకమైన డబ్బులా? వీళ్ళకి మిగిలిన దానికంటే వీళ్ళు ఆస్తులు రాసిచ్చేటువంటి డబ్బులు అడుగుతున్నారట. మరి అది కూడా దుర్మార్గంగా ఉంది అక్కడ కూడా. అది కూడా దాన్ని కూడా వాళ్ళు సరి చేసుకోవాల్సిందే. తప్పండి బాబు, అన్యాయం అండి. ప్రజలు పాపం వాళ్ళందరూ ఏదో మీరు ఏదో బాగా చేస్తారు, మంచి చేస్తారనే ఉద్దేశంతో మీకు ఓట్లేసిన తర్వాత వాళ్ళంత ప్రేమతో మిమ్మల్ని ఆదరించి, మిమ్మల్ని గెలిపించి, మిమ్మల్ని అంత స్థానాల్లో కూర్చోబెట్టిన తర్వాత మరి మీ డిపార్ట్మెంట్లో జరుగుతున్నటువంటి అరాచకాలని, అన్యాయాలని మీరు ఆపకపోతే ఎట్లాగండి? ఏమైపోవాలండి సమాజం? ఏమైపోవాలి పాపం మీకు ఓట్లేసిన వాళ్ళు? ప్రజలు ఏమైపోవాలి? కాంట్రాక్టర్లు ఏమైపోవాలి? బిల్డర్లు ఏమైపోవాలి? రియల్ ఎస్టేట్ వాళ్ళు ఏమైపోవాలి? అందరినీ ఏ రకంగా ఏడిపిస్తున్నారండి? ఈ వేధించటం ఏంటండి బాబు? సమాజంలో ఇంతవరకు ఎప్పుడు ఏ ప్రభుత్వంలో ఇట్లాంటి సంఘటనలు, ఈ రకమైనటువంటి సంఘటనలు అయితే ఎవరు చూడలేదండి. ఎవరినైనా అడగండి, కాంట్రాక్టర్లను అడగండి, రియల్ ఎస్టేట్ వాళ్ళని అడగండి, బిల్డర్లను అడగండి, ఎవరినైనా అడగండి, ఎప్పుడు ఇంతవరకు ఇటువంటి పరిస్థితులు ఎప్పుడు లేవు. ఇప్పుడే ఫస్ట్ టైం అట్లాంటి అంతటువంటి అరాచకాలు, ఆగడాలు, అన్యాయాలు రావటం నిజంగా ఫస్ట్ టైం ఇది. మరి ఎవరు ఆ ఏజెంట్లు? ఎవరు తీయండి బయటికి, ఎవరు వాళ్ళ ఆ రకమైనటువంటి వాటిని చేస్తుంది ఎవరు తీయండి. వాళ్ళందరూ ఏం చెప్తున్నారు? రాజనాయకుల పేర్లు చెప్తున్నారు. మరి వాళ్ళు ఆ పని చేస్తున్నారంటే ఎందుకు కట్టడి చేయట్లేదు, ఎందుకు ఆపట్లేదు, ఎందుకు నియంత్రించట్లేదు?
ఇది చాలా తప్పు. ఇది పాపం నేను అంటుంది వేధించకూడదండి.
అంటే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉండబట్టే కదండి. యా
వాళ్ళు ఏదో టిప్పిస్తే తీసుకోమన్న తప్పు లేదు, టిప్పిస్తే తీసుకోమన్న తప్పు లేదండి. ఎవరు దాని గురించి మీరు ఇంత కడితే మీకు పర్మిషన్ వచ్చింది, ఇంత కడితేనే మీ బిల్ రిలీజ్ అయిద్దంటే ఎక్కడండి పాపం వాళ్ళు ఎక్కడ బతుకుతారు, ఎక్కడ వాళ్ళు చేయగలుగుతారు?
యా
వాళ్ళు మీ తోటి వీళ్ళే కదా, వాళ్ళు భాగస్వామ్యమే కదా, ఈ రాష్ట్రంలో భాగస్వామ్యమైన వ్యక్తులు, అభివృద్ధిలో భాగస్వామ్యమైన వ్యక్తులు, మంచి కోసం పనిచేసిన వ్యక్తులు, వాళ్ళనా మీరు ఆ రకంగా వేధించేది? అరే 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 అరే
ఇలాంటి ఇన్సిడెంట్స్ వల్ల కూడా అన్ని రంగాలు కూడా డౌన్ అయినాయి అని చెప్పిన వార్తలు వస్తున్నాయి.
సరే, ఇవన్నీ అది మాట్లాడదాం, ఆ సమయం సందర్భం వచ్చినప్పుడు అన్నీ మాట్లాడదాం.
శ్రీకాంత్ ఉన్నాడండి మేడం గారు.
శ్రీకాంత్, నేను శ్రీకాంత్, ఏంటి ఏం జరిగింది?
Sir good evening.
Good evening Srikanth.
Sir, ఇది ఇప్పటి వరకు మనకు ప్రతిపక్ష నేతలు కావచ్చు, బయట వచ్చిన ఆరోపణలు కావచ్చు, 10% 12% అని ఇటీవల ఇంతకుముందు మనం వార్తలు విన్నాం సార్. ఈరోజు కాంట్రాక్టర్లే స్వయంగా ధర్నా చేసిన తర్వాత వాళ్ళు 20% అంటే కాంట్రాక్టర్లు నెత్తినోరు కొట్టుకుంటూ అంటే బయటలు ఇవ్వడానికి ఇష్టపడలేదు వారు. ఎందుకంటే మేము చాలా ఇప్పటికే కూరుకుపోయి బాధల్లో ఉన్నాం, మేము బయటికి చెప్పుకోలేని పరిస్థితి, ఆవేశంతో ఆవేదనతోటి ఇది ధర్నా చేయాలని కాదు, మా ఆవేదన చెప్పుకుందాం అంటే ఆ టైంలో డిప్యూటీ సీఎం లోపల ఉన్నారు సార్, రివ్యూ చేస్తున్నారు. సేమ్ టైం ఉద్యోగులు కూడా మాకు 8,000 కోట్ల బకాయిలు ఉన్నాయి, మాకు చెల్లించండి అని వెళ్ళిన తర్వాత ఉద్యోగులతోటి టీఎన్జిఓలు ఇటు ఉద్యోగ జేఏసీ నాయకులతోటి ఆ సమయంలో ఆయన రివ్యూ చేస్తున్నారు. ఆ సందర్భంలోనే వీరు కూడా విజిటర్స్ పాస్ తీసుకొని దాదాపు 200 మంది విజిటర్స్ పాస్ తీసుకొని లోపలికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ ఎస్పీఎఫ్ అందరూ ఒకేసారి రెండో ఫ్లోర్కి వెళ్ళిన సార్, సీఎం ఫ్లోర్కి ఏదైతే రిస్ట్రిక్షన్స్ ఉంటాయో డిప్యూటీ సీఎం ఫ్లోర్ కూడా సేమ్ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, సేమ్ అదే విధంగా సెక్యూరిటీ ఉంటుంది సార్. ఒకేసారి ఇంతమంది ఇక్కడికి వచ్చారని చెప్పి అక్కడ ఎస్పీఎఫ్ అలర్ట్ అయ్యి పోలీసులు మోహరించినప్పటికీ అక్కడ వారిని చూసి, వారి ఆవేదన చూసి, వారి మాటలను చూసి వారు కూడా వారిని అడ్డుకునే ప్రయత్నం చేయలేదు సార్. వాళ్ళు కూడా ఆశ్చర్యపోయి చూస్తున్న పరిస్థితి మనకు విజువల్స్లో కూడా చూస్తున్నాం సార్. వాళ్ళు పూర్తిగా ఆశ్చర్యపోయి చూస్తున్నారు వాళ్ళని. ఇది అంటే వారి ఆవేదన ఇది అంటే మనం పర్సనల్గా వారిని పలకరించినప్పుడు చెప్పుకోలేని పరిస్థితి, మేము ఎంత ఆవేదనకు గురవుతున్నాము, ప్రభుత్వం కొంచెమైనా మా మీద సానుభూతి చూపించాల్సిన పరిస్థితి ఉంది. 20% అంటే మేము ఎక్కడి నుంచి తెచ్చి కడతాము, ఇది చాలా బాధాకరమైన పరిస్థితుల్లో ఉన్నాం, ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నాం. ఆత్మహత్యలు మాకు శరణ్యం అనేటువంటి కొంతమంది సీనియర్ సిటిజన్స్ కూడా ఉన్నారు సార్. కాంట్రాక్టులు మేము చిన్న చిన్న వర్క్స్ చేసుకున్న వాళ్ళం, పెద్ద కాంట్రాక్టర్లం కూడా కాదు. మాకు చెల్లించాల్సింది 50 లక్షలు, 60 లక్షలు, కొంత దాదాపు సుమారు 2 కోట్ల లోపే ఉన్నారు సార్. ఆల్మోస్ట్ 200 మంది వస్తే దాదాపు 33 జిల్లాల నుంచి వారు ఫోన్లు చేసుకొని వారు వారు మాట్లాడుకొని వచ్చిన పరిస్థితి ఇక్కడ ఉంది. ఇంకా మిగతా మొన్న బిల్డర్స్కు సంబంధించి కావచ్చు, ఇతర కాంట్రాక్టు కొంతమంది మంత్రి కోమటిరెడ్డిని కూడా ప్రత్యేకంగా కలిసి తమ బిల్స్ క్లియర్ చేయించాలని కూడా ఆయనను కూడా కలవడం జరిగింది సార్. అయితే డిప్యూటీ సీఎం అక్కడ ఉన్నప్పుడు డిప్యూటీ సీఎం గారు వచ్చి మమ్మల్ని కలిసి మాకు ఏదో ఒకటి సమాధానం చెప్పాలనేది వారి డిమాండ్గా ఉండింది. అయితే డిప్యూటీ సీఎం గారు అక్కడి నుంచి ఆందోళన జరుగుతున్న సందర్భంలోనే ఆయన వెళ్ళిపోయారు. ఆ తర్వాత అక్కడ నుంచి పోలీసులు వారిని అటు ఇటు డిస్పాచ్ చేసిన పరిస్థితి కనిపించింది. కానీ వారి ఆవేదన సార్, ఇది వారు ఆ కాంట్రాక్టర్లు ఏదైతే వారు చిన్న సీసీ రోడ్స్ లాంటివి, కల్వర్ట్ లాంటివి ఆ గవర్నమెంట్ నుంచి ఏదైతే చిన్న చిన్న వర్క్స్ వచ్చాయో వాటిని చేసుకొని, ఇందాక మీరు చాలా అంశాలు ప్రస్తావించారు, అది మానవీయ కోణంలో చూడాల్సిన పరిస్థితే సార్. ఎందుకంటే 2%, 2%, 3% చిన్న లాభాలు వస్తాయని చెప్పి చేసిన కాంట్రాక్టర్స్ లాగానే ఉన్నారు వారు. ఏదో పెద్ద పైరవి చేసిన పరిస్థితి లేని వాళ్ళే లాగానే ఉన్నది.
Right
20% మేము చెల్లించుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇది డిప్యూటీ సీఎం పేషికి సంబంధించినటువంటి కొంతమంది పేర్లు బయటకు వస్తున్నాయి సార్. ఆ పేర్ల మీద క్లారిటీ రావాల్సి ఉంది. ఎందుకంటే వాళ్ళు ఆ బాధితులు పేర్లు కూడా చెప్తున్నారు, పలాని వ్యక్తి నాకు ఫోన్ చేశాడు, పలాని వ్యక్తి ఇలా అంటున్నాడు అని పేర్లు ఆ బాధితులు చెప్తున్నారు. ఇటు రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా ఆందోళన చేస్తున్న పరిస్థితి సార్. ఇది బయటికి రాకపోయినప్పటికీ ఇటు ఎంప్లాయీస్, రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్, ప్రస్తుతం కాంట్రాక్టర్స్ నోటి నుంచి 20% ఏదైతే వచ్చిందో సార్, ఇప్పుడు ఇది సంచలనంగా మారబోతుంది. ఎందుకంటే ప్రభుత్వం మరింత బదనాం కాబోయడానికి ఇది ఆస్కారం కాబోతుంది.
right Srikanth. Right Ajit గారు,
Madam గారు ఉన్నారు.
Vamsi గారు చెప్పండి.
ఏందండి పాపం మరి ఆయన పేషీలో, ఆయన కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘ నాయకుడు, కష్టపడ్డాడు, యుద్ధం చేశాడు, మరి ముఖ్యమంత్రి కావాల్సిన వ్యక్తి డిప్యూటీ సీఎం ఫైనాన్స్ అయ్యాడు. మరి ఆయన పేషీలో ఆయన ఉన్నటువంటి దీంట్లో మరి అసలు ఇంత పెద్ద కరప్షన్ ఎలిగేషన్స్, ఇంత పెద్ద ఇది రావటం అసలు ఏంటి, ఏం జరుగుతుందంటారు?
Vamsi గారు, జనరల్గా ఆర్థిక శాఖ అనేది ఎవరికి కూడా ప్రత్యక్షంగా సంబంధాలు ఉండే శాఖ కాదు వంశీ గారు. ఆ బిల్లులు ఏ దీంట్లో చేస్తే అక్కడి నుంచి బిల్లులు ఇక్కడికి వస్తాయి, ఇక్కడ క్లియర్ అయ్యి వెళ్తాయి. అది జనరల్గా ఆర్థిక శాఖ. ఎవరు కూడా ఇప్పటి వరకు నేరుగా ఆర్థిక శాఖ దగ్గరికి వెళ్ళి నిరసనలు చేసిన పరిస్థితి అయితే ఎప్పుడు కూడా లేదు వంశీ గారు. అందులో కాంట్రాక్టర్లు సరే, మిగిలిన ఉద్యోగులు వీళ్ళైనా ఎప్పుడు ఆర్థిక శాఖ దగ్గరికి వెళ్ళరు. ఎవరు ఏ శాఖ ఉంటుందో ఆ శాఖకి వెళ్తారు. కానీ ఇక్కడ ఆర్థిక శాఖ దగ్గరికి ఇంతమంది 200 మంది దాకా వచ్చారంటున్నారు వంశీ గారు. 200 మంది కాంట్రాక్టర్లు సెక్రటేరియట్ సచివాలయంలో స్వయంగా ఉప ముఖ్యమంత్రి గారి పేషీ దగ్గరకు వచ్చి నిరసన వ్యక్తం చేశారంటే ముఖ్యంగా పర్సంటేజ్ వంశీ గారు, ఎందుకంటే మీరు ఇంతకుముందు చెప్పారు కదా 50 లక్షలు తీసుకుంటే, 50 లక్షల వర్క్ తీసుకుంటే అది కూడా ఎంతో ఇంట్రెస్ట్లకు తీసుకొచ్చి ఎప్పుడో చేసిన వర్క్కి బిల్లులు ఇవ్వడానికి కమిషన్లు అడిగితే 20% కమిషన్ అంటే 50 లక్షల్లో దాదాపు 10 లక్షలు వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది వంశీ గారు.
ఎస్ ఎస్
ఇక ఈ వడ్డీలు ఇవన్నీ తీసుకుంటే వాళ్ళు అసలు ఆ చేసిన పనికి వాళ్ళకి కనీసం అసలు కూడా వచ్చే పరిస్థితి లేదు.
అసలు కాదు, అసలు అయిపోయింది అజిత్ గారు.
ఆ నేపథ్యంలో అవును
వాళ్ళు వడ్డీలు కట్టి 3 రూపాయలు వడ్డీలు కట్టేటప్పటికి అయిపోయింది, దీంట్లో మళ్ళీ అయిపోయింది. గతంలో ఉన్న వాళ్ళు ఎవరో దానికి సంబంధించిన అధికారులు వాళ్ళందరూ కొంత పర్సంటేజ్ తీసుకున్నారు, వాళ్ళు అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ 20% అంటే అసలు ముందు వాళ్ళ చేతి మళ్ళీ ఇంక ఇప్పుడు అప్పులు తెచ్చి కట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అక్కడ ఏమీ పాపం అంత అన్యాయంగా ఉండకూడదు కదా, కొంచెం తీసుకోండి.
ఎస్ వంశీ గారు, కానీ ఇక్కడ అవును
మిమ్మల్ని మరీ తీసుకోవద్దని ఒక పద్ధతి ఉండాలి కదా, కాస్త ఏదో టిప్పు తీసుకోండి, ఓ 3% 4% అంటే మనం తీసుకోవద్దంటే అదేదో ఎంకరేజ్ చేస్తున్నాం అని కాదు. ఇవాళ సరే మీరంతా మీరు మీకు ఇక ఏం చెప్తాంలేండి, బాధగా ఉంది ఇవన్నీ.
అది కామన్గా జరిగేదే.
Vamsi గారు, అంటే ఇక్కడ ఇదే విషయము ఇంతకు ముందు కూడా అంటే ప్రభుత్వం వచ్చిన కొత్తల్లోనే సేమ్ ఆర్థిక శాఖకు సంబంధించి బిల్లుల క్లియరెన్స్కు సంబంధించి స్వయంగా కుటుంబ సభ్యుల మీద ఆరోపణలు వచ్చినప్పుడు Batti Vikramarka గారు చాలా జాగ్రత్తగా ఎవరిని కూడా ఎంటర్టైన్ చేయలేదు, కుటుంబ సభ్యుల్ని కానీ ఎవరిని కూడా ఇలాంటి అసలు ఏ వ్యవహారాల్లో తలదూర్చకుండా ఆయన దూరంగా ఉంచారు అని చెప్పి అప్పుడు అన్నారు Vamsi గారు. కానీ నిజమే ఏమో అంత బాగా నడుస్తుందేమో అని అంటే చివరికి కాంట్రాక్టర్లే నేరుగా పేషీ మీదకి వచ్చి నిరసన ప్రదర్శన చేస్తున్నారంటే ఆ పేషీలో వాళ్ళైనా ఉండాలి, ఎవరైనా ఉండాలి. కానీ మొత్తానికి విషయం జరగకపోతే ఇంతమంది రారు Vamsi గారు. ఖచ్చితంగా 12% నుంచి 20% అందులో పాపం అందులో చాలా కాంట్రాక్టర్లు కూడా ఏ మెగానో లేదంటే ఇంకొక పెద్ద కాంట్రాక్టర్లు వాళ్ళు కాదు Vamsi గారు, వాళ్ళకి నేరుగా వెళ్ళిపోతాయి,
లేదండి, జరగకుండా అసలు పాపం అంతమంది వచ్చి ఎందుకు నుంచుంటారు? చిన్నవాళ్ళు అండి వాళ్ళు, పాపము వాళ్ళకే ఇబ్బంది ఉండిద్దండి. వాళ్ళకి మెగాకి లేక అట్లాంటి వాళ్ళకి ఇబ్బంది ఉండదు. వాళ్ళకి కావాల్సిన మొత్తం వాళ్ళకి ఇంటికి పోయి ఇచ్చేస్తారు, వాళ్ళకి ఇంటికి వెళ్ళి డబ్బులు ఇచ్చేస్తారు, ఎందుకంటే వాళ్ళు బాగా చూసుకుంటారు కదా.
ఇచ్చొస్తారు. వీళ్ళు చాలా అవును
ముందే ఎన్ని సెట్ అయిపోయిన తర్వాత.
అవును Vamsi గారు, వీళ్ళు చాలా సాధారణమైన కాంట్రాక్టర్స్ Vamsi గారు మొత్తానికి.
సరేనండి అజిత్ గారు, ఏం చేద్దాం, కాస్త చూడండి పాపం వాళ్ళ సంగతి.
ఎస్, అవును అవును.
ప్రభుత్వం వాళ్ళు పాపం ఇబ్బంది పెట్టకూడదు వాళ్ళు. రైట్ అండి అజిత్ గారు.